ఎప్పుడైతే ఉందో ఎలక్షన్ ముందు ఉన్నాయో అతను కొన్ని హామీలు ఇచ్చారంట అవి నెరవేర్చలేదని ఎలక్షన్ బిఫోర్ ఒక పది పదిహేను రోజుల ముందో ఇరవై రోజుల ముందు అనుకుంటా ఒక ఫంక్షన్ లో అందరిని పిలిచి మీటింగ్ పెట్టాడు మీటింగ్ పెట్టి నన్ను గెలిపియండి ల్యాండ్ డిస్ప్యూట్ లో ఉంది మాది అసోసియేషన్ ల్యాండ్ ఐదు కోట్లు బయటికి వెళ్ళి డిస్ప్యూట్ లో ఉంది ఆరు సంవత్సరాల నుంచి అది నలుగుతా ఉంది అది తేలట్లేదు కాబట్టి నేను వస్తే నన్ను గెలిపిస్తే మనకు ల్యాండ్ వస్తుంది నేను ల్యాండ్ తీస్తాను అని చెప్పేసి ఒక హామీ ఇచ్చాడు రెండో హామీ ఏమి ఇచ్చాడు అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ కడతాను మెంబర్స్ అందరికి హెల్త్ ఇన్సూరెన్స్ ఆల్ కి కడతాను ఎంత ఖర్చైనా నేను పెట్టుకుంటాను యూనియన్ నుంచి ఒక్క రూపాయి కూడా దేను ఆ రోజు లాల్చే వేసుకొని వచ్చాడు ఇలాగ చేతి పట్టుకుని ఆ రెండు సేపు మాట్లాడాడు నేను ప్రతి హీరో దగ్గరికి ప్రతి డైరెక్టర్ దగ్గరికి ప్రతి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి మీ కోసం అడుక్కొని డబ్బులు తీసుకొస్తా తీసుకొచ్చి ఇన్సూరెన్స్ కడతానని చెప్పేసి చెప్పాడు ఆ వీడియోలు కూడా ఉన్నాయి తర్వాత పేమెంట్స్ రావట్లేదు టైంకి బేటాలు సరిగా రావట్లేదు నేను పెద్ద క్రయోగ్రాఫర్ను కాబట్టి నేను చాంబోర్తో మాట్లాడి ప్రొడ్యూసర్తో మాట్లాడి మేనేజర్తో మాట్లాడి బేటాలు ఈవినింగ్ ప్యాకప్ అనగానే బేటాలు పడిపోయినట్టు మీకు మేవాలి మెసేజ్ వస్తుంది పేమెంట్ కూడా సాంగ్ అయిపోయి మీరు ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఫ్రెషప్ అయ్యి మొబైల్ ఆన్ చేసేసరికి పేమెంట్ కూడా పడిపోయినట్టు మీకు మెసేజ్ వస్తుంది అని చెప్పాడు ఓకే అవి ఇప్పుడు ఈ చెప్పిన ఏమి జరగలేదు జరగలేదు అది కనీసం మూమెంట్ లేదు సార్ ఇంకోటి ఏంటంటే ఒక అమ్మాయిని ద్వారా అరెస్ట్ చేశారు ఒక అమ్మాయిని సో అని సతీష్ గారు నాకు ఎలిగేషన్ వేశారు అసలు ఎవరో అమ్మాయి ఏంటి ఇప్పుడు నాకు నిరూపిస్తే నేను ఇండస్ట్రీని దాని గురించి మాకు క్లారిటీ అది ఏంటంటే అమ్మాయిని నారా జాని కాదు సిఎంఆర్ కాలేజ్ మేడ్చల్ యాక్చువల్గా తెలంగాణ యూనియన్ పేరుతోటి కొంతమంది షూటింగ్ చేస్తున్నారు ఒక సాంగ్ అక్కడ జరుగుతుంది డాన్సర్స్ అయితే మా దృష్టిలో ఏంది మేమే ఫిల్మ్ ఇండస్ట్రీ మేము డ్యాన్స్ యూనియన్ మాది థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఉంది మా మాకు తెలంగాణ వచ్చిన టైంలో మాకు ఆర్గనిస్ట్ మా అసోసియేషన్కి ఆర్గనిస్ట్గా తెలంగాణ పెట్టాడు ఇంకొక యూనియన్ పెట్టారు అయితే అక్కడ ఎవరు షూటింగ్ చేస్తున్న ఏమో తెలియదు మాకు అక్కడ ఏదో ఒక షూటింగ్ జరిగేటప్పుడు అక్కడ మేకప్లో డ్రైవర్స్ కానీ లైట్మెంట్స్ కానీ ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మరి ఇక్కడ సాంగ్ జరుగుతుంది మీ డాన్సర్స్ ఎవరు లేరు అని చెప్పేసి మా కి ఇన్ఫర్మేషన్ వచ్చి అంటే మా డాన్సర్స్ మా యూనియన్ డాన్సర్ మేము ఎప్పటి నుంచి చేస్తున్నాం అందరు కొట్టు పడతారు కదా మన వాళ్ళు ఎవరు లేకపోయేసరికి ఆ మేకప్లో లైట్ మెన్స్ ఎవరో సంథింగ్ మా అసోసియేషన్ ఫోన్ చేశారు సరే మా సెక్రటరీ గారికి ఫోన్ చేస్తే మా సెక్రటరీ అప్పుడు రాము ఇంట్రెదర్ వరకు ఉన్నా టూ థౌసండ్ ఫోర్టీన్ ఫోర్టీన్ అక్టోబర్ అని నాకు తెలిసి అక్టోబర్ అనుకోండి అక్టోబర్ సెప్టెంబర్ మేవి ఫోన్ చేస్తే ఈ మా సెక్రటరీ పోయి ఫెడరేషన్లో కలిస్తే మీరు వెళ్ళి షూటింగ్ ఆపండి తప్పలేదు మన మన మెంబర్స్ మన అసోసియేషన్ మెంబర్స్ ఉండాలి కానీ వాళ్ళు వేరే వాళ్ళు ఎట్లా చేస్తారు షూటింగ్ అనేది వాళ్ళు ఏదో ఫెడరేషన్ వాళ్ళ పర్మిషన్ తోటే ఒక యాభై మంది వెళ్ళాం జానీ మాసం ఒకటే వెళ్ళలే ఒక యాభై మంది వెళ్ళండి నేను కూడా వెళ్ళాను సీఎంఆర్ కాలేజ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కెమెరామెన్ తో సహా అందరూ యూనియన్ మెంబర్స్ ఉన్నారు మేకప్ వాళ్ళు కానీ అంటే వాళ్ళ వాళ్ళ యూనియన్ మెంబర్స్ అంటే మాకు ట్వంటీ ఫోర్ యూనియన్స్ ఉంటాయి డాన్సర్స్ తప్ప అంటే మా యూనియన్ డాన్సర్స్ తప్ప మిగతా అంతా మన మన ఇండస్ట్రీ ఫెడరేషన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఈ డాన్సర్స్ ఎవరంటే తెలంగాణ యూనియన్ పెట్టారు వాళ్ళు వాళ్ళ మెంబర్స్ అంట మాకు అక్కడికి మాకు తెలియదు అక్కడ డిస్కషన్ అయింది మ్యాన్ కూడా వద్దు భయ మనం అంతా ఒక ఇది కదా ఒక ఫెడరేషన్ కింద ఉన్నాం అంటే ఆ కెమెరామెన్ కూడా షూటింగ్ చేయకుండా పక్క జరిగాడు ఈ అక్కడ ఆ డాన్సర్స్ తోటి మా డాన్సర్స్ కి అక్కడ చిన్న డిస్కషన్ అయింది డిస్కషన్ అయింది ఆ షూటింగ్ ఆగిపోయింది ఆ డైరెక్టర్ కూడా సరే నేను కూడా షూటింగ్ చేయలేని భయ వదిలేస్తున్నాను తర్వాత ఎప్పుడైనా పెట్టుకుంటా సాంగ్ సాంగ్ షూటింగ్ ఎప్పుడైనా పెట్టుకుంటాను ఆ డైరెక్టర్ కూడా చెప్పేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిండు అక్కడికి అయిపోయింది క్లోజ్ నెక్స్ట్ డేనో నెక్స్ట్ డేనో తెలియదు జానీ మాస్టర్కు మేడ్చల్ సిఐఓ ఎస్ఐఓ ఫోన్ చేశారంట మాస్టర్ నేను నీ ఫ్యాను ఒకసారి స్టేషన్కి రండి స్టేషన్కి రండి అయితే మీతో కొంచెం చిన్న మాట్లాడేది ఉంది అలాగే ఒక ఫోటో తీసుకుంటా అని చెప్పేసి అన్నారంట మేడ్చల్ మేడ్చల్ ఈయన జరిగింది అక్కడ మేడ్చల్ ఇష్యూ చిన్న ఇది రైట్ ఈయన మేడ్చల్ సిఐ ఫోన్ చేయగానే ఈయన మా యూని దగ్గరకు వచ్చి నన్ను ఇట్లా ఎస్ఐ రామ్ అంటుండు సిఐ రామ్ అంటుండు నా ఫ్యాన్ అంట నాతో ఫోటో దిగుతాడంట అది ఇది అని చెప్తే మాకు డౌట్ వచ్చింది ఎక్కడో మేడ్చల్ లో ఉన్న ఎస్ఐసిఐ ఇక్కడ ఉన్న ఆయనకు ఫోన్ చేసి అంటే సంథింగ్ ఏదో ఇంత అనుమానాలు ఉన్నాయి కదా నేను వద్దు అని చెప్పా చాలా మంది శ్రీరెడ్డి మాస్టర్ కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ వద్దు వద్దు నువ్వు పోవద్దు ఈ రోజు వదిలేసాయి అతను వాళ్ళు రమ్మండి కదా వదిలేసాయిఐఎస్ఐ ఎక్కడికి వెళ్తారు అక్కడే ఉంటారు స్టేషన్లో ఉంటారు కదా ఈ రోజు అవుతారు రేపు కలుగుతారు అవసరమైతే మనకు కొంచెం డౌట్ వస్తుంది కాబట్టి రేపు ఒక ను పట్టుకొని వెళ్దాము రేపు ఒక అడ్వకేట్ పట్టుకొని వెళ్దాము ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆయన అక్కడికక్కడ మాట్లాడతారు కదా లా తెలుసు కదా వాళ్ళకు లా అండ్ ఆర్డర్ వాళ్ళకి తెలుసు కాబట్టి అడ్వకేట్ని తీసుకెళ్తే అతను మాట్లాడతానంటే ఇతను వినకుండా ఆవేశానికి పోయి లేదు నీ వాళ్ళకి పోవాలి నన్ను రమ్మన్నాడు పోవాలి నా ఫ్యాన్ అన్న నా ఫ్యాన్ ఏనా అంటే మాకు అనుమానం వచ్చి మా సెక్రటరీ ఇంకొక మా కొంతమంది మాస్టర్స్ కలిసి అతను తోడుగా ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయితే మాట్లాడడానికి ఉండాలి కదా కనీసం అని చెప్పేసి ఒక ఐదారు మంది మా వాళ్ళు అతనితో పాటు ఒక వెహికల్ తీసుకొని పిఎస్కి వెళ్ళారు వెళ్ళే వాళ్ళు ఇంకా బయటికి రాలే మధ్యాహ్నం అయింది సాయంత్రం అయింది ఐదు అయింది ఐదు గంటలకు అప్పుడు తెలిసిందట వాళ్ళకి అక్కడ నేను వెళ్ళలే నేను ఎక్కడున్నా నేను ఆ రోజు ఫిలిం ఛాంబర్లో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరుగుతుంది ఈ వే చేసు పేమెంట్స్ గురించి నేను ట్రెజర్ను కాబట్టి అక్కడ కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి నేను కొంతమంది కోఆర్డినేటర్లను తీసుకొని మా అసోసియేషన్ సీనియర్స్ని తీసుకొని నేను ఫిలిం ఛాంబర్లో మీటింగ్ లో ఉన్న ప్రొడ్యూసర్స్ ఛాంబర్ లో వాళ్ళతో కలిసి మాట్లాడుతూ ఉన్నా అయితే ఇదంతా అక్కడ నుంచి ఫోన్లు వస్తా ఉన్నాయి కోయింట్లు లోపల పోయిన రాలేదు కోయింట్లు లోపల పోయిన రాలేదు అంటే ఏం చేస్తున్నా లోపలి పోయి మాట్లాడి ఫోటో దిగడానికి ఏముంది ప్రాబ్లం అంటే ఫస్ట్ జాని పిలిచారంట జాని వెళ్ళిపోయాడు తర్వాత మాస్టర్ మాస్టర్ని పిలిచారంట ఆయన అటే వెళ్ళిపోయాడు మళ్ళీ ఒక్కరిని పిలిచారంట అటే వెళ్ళిపోయాడు ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరి ఆరుకుని లోపల వేసా చేశారంట ఒక దిక్కు కేసు రాసుకుంటుండట వాళ్ళు మనకు తెలియదు అంటే అక్కడ జరిగింది వాళ్ళు బయటకు వచ్చినాక చెప్పిన విషయాన్ని చెప్పుకున్నారు నేనైతే లేను కదా అక్కడ అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలికి ఆరు వంద తీసుకెళ్లారంట ఫైవ్ థర్టీకేమో కేమో మీ మీద కేసు బుక్ అయింది అని చెప్పి జీబీ ఇచ్చారంట ఇది జరిగింది వాళ్ళు ఏం కేసు ఫైల్ అప్ చేశారు అక్కడ మేము షూటింగ్ చేస్తుంటే వచ్చి డిస్టర్బ్ చేశారు షూటింగ్ ఆపారు అక్కడ మా డాన్సర్స్ గర్ల్స్ ఉంటే జానీ మాస్టరు బ్లౌజ్ చింపాడు అమ్మాయిని లాగాడు అనేది పెట్టారు నేను చెప్పింది కాదు అది నేను పెట్టిన కేసు కాదు కదా కేసే అది నేను మొన్న అక్కడ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మా మాస్టర్ మీద కానీ మా జాని మాస్టర్ మీద కానీ మిగతా వాళ్ళ మీద ఇలా అమ్మాయిని లాగిన కేసు పెట్టారు హరాస్మెంట్ కేసు పెట్టారు షూటింగ్ స్టాప్ చేసి డిస్టర్బ్ చేసిన కేసు పెట్టారు దాని వల్ల జైలుకు పోయారు ఇతని ఆవేశం వల్ల ఇతను వెళ్ళద్దంటే వెళ్ళాడనే క్రమంలో చెప్పినది అప్ప నేను చూశాను అతను గుంజాడు అని చెప్పలేదు ఓకే నా మాస్టర్ గురించి మా యూనియన్ మెంబర్ గురించి నేను తప్ప చెప్తాను నిజంగా ఆయన గుంజినా కూడా మాట మంచివాడే అని చెప్పాను కదా కామన్ గా అయితే అట్లే ఉంటుంది కదా అది ఎప్పుడో జరిగింది లెవెన్ ఇయర్స్ బ్యాక్ టూ థౌసండ్ థర్టీన్ ఫోర్టీన్లో లో జరిగింది టెన్ లెవెన్ ఇయర్స్ అవుతుంది అయితే ఇతని ఆవేశం వల్ల యూనియన్ నష్టం జరిగింది గత తొమ్మిది పది సంవత్సరాల ఉంది ఇతనితో పాటు ఇంకో ఐదు మంది సఫర్ అయ్యారు జైలుకు పోయారు వచ్చారు నేను అతనికి బెయిల్ ఇచ్చాను నేను వెబ్ క్యామ్ తో ఫోటో తీశారు కోర్టులో నా ఆధార్ కార్డు పెట్టా జూన్ అయినా డబ్బు లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి జామీన్ కు రెండు లక్షల నలభై వేలు కట్టి నేను షూరిటీ నేను సంతకం పెట్టా ఓకే అంటే నన్ను నేను సస్పెండ్ చేస్తా సస్పెండ్ చేస్తా అన్నాడు కాబట్టి నేను ఫీల్ అయిపోయి అరే నీకు ఆ మాత్రం విశ్వాసం లేదా నీకు జైలుకి కూడా నీ జైలుకి పోతే కూడా నేను షూరిటీ ఇచ్చి నేను బయటికి పట్టుకొచ్చు అంటే అది నా బాధ్యత ఆ రోజు పోస్ట్ లో ఉన్నా కాబట్టి నేను బాధ్యత నేను బాధపోలే బాధ్యత నుంచి పక్క తప్పకోలే ఆ రోజు మా ప్రెసిడెంట్ అప్పుడున్న పరిస్థితిలో మా ప్రెసిడెంట్ షారున్ చనిపోయాడు ప్రెసిడెంట్ లేడు అప్పటికి మా యూనియన్ కు వైస్ ప్రెసిడెంట్ నే అలా టెంపరీ ప్రెసిడెంట్ కాబట్టి కంటిన్యూ చేస్తున్నావు అతను కూడా అవైలబుల్ లేడు ఊర్లో వేరే గోవాకి వెళ్ళి షూటింగ్ చేస్తున్నాడు ఆయన ఈ ఆరు మందిలో మా సెక్రటరీ కూడా పోయి జైలుకు వేయండు రైట్ నీ ఉన్నది నీ ఒక్కడిని మిగతా కంపెనీ మెంబర్స్ మాస్టర్స్ డాన్సర్స్ మా వాళ్ళు ఉన్నారు నేను వాళ్ళ సపోర్ట్ తీసుకుని అందరి దగ్గరికి వెళ్తున్నా నేను బాధ్యత తీసుకున్నా ఇది నాకెందుకు అని చెప్పి స్విచ్ ఆఫ్ చేసుకుని నా ఊరికి వెళ్ళిపోతే వీళ్ళు పదమూడు రోజులు కాదు మూడు నెలల వరకు కూడా రాకపోతుండే ఇతను చెప్పేటి అని అబద్ధాలు నేను అన్నానంట ఇంకొక దానిలో ఇంటర్వ్యూలో చూశాను ఆ ఉంటే ఉండని నాలుగు రోజులు ఉంటే ఏమైతే అన్నానంట అలా అన్నైతే అసలు నేను బెయిల్కి రాను కదా నేను డబ్బులే కట్టాను కదా నీ ఇనిషియేటివ్ ఎందుకు తీసుకున్నా ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా నీకు ఎందుకు పెడతా సంతకం మీకు ఎందుకు పెట్టా నేను ఎందుకు పెట్టి బయటికి తీసుకొస్తా వదిలేసి వెళ్ళిపోయాను కదా ఎవరు వస్తారో ఎవరు ఇచ్చుకుంటారో విడిపించుకోరు నాకేంది అప్పటికి నా ఎలక్షన్ టైం అయిపోయింది నా పిరియడ్ ఆగస్టుకే అయిపోయింది కొన్ని కారణాల వల్ల అది డిసెంబర్ వరకు పోస్ట్ పోయింది ఎలక్షన్ ఈ మధ్యలోనే జరిగింది అది ఇన్సిడెంట్ తెలంగాణ యూనియన్ వాళ్ళు పెట్టుకోవడము అక్కడ షూటింగ్ చేయడం వెళ్ళి ఆపడం కేసు అవడం ఇదంతా జరిగింది అంటే ఇతని వాళ్ళ ఒక యాభై లక్షలు నష్టం జరిగింది ఇతని ఆవేశం వల్ల ఇతను ఆ రోజు వెళ్లకుండా ఉంటే ఒక అడ్వకేట్ ని పట్టుకుంటే పదివేలతో ఇరవై వేలతో అయిపోయేది జైలుకి వెళ్ళే వాళ్ళే కాదు ఒకవేళ నిజంగా కేసు ఫైల్ అయినా కూడా అక్కడే స్టేషన్ బయలు తీసుకుని రావచ్చు కదా బయటికి వీళ్ళు ఏం మటర్ చే మటర్లు మన బంగారు చేయలేదు పబ్లిక్ లో జరిగింది రోడ్డు మీద అంటే కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్ కదా అక్కడ సీసీ ఫుటేజ్ ఉంటుంది సీమియర్ కాలేజ్ అంటే పెద్ద కాలేజ్ అది అక్కడ సిటీ ఫుటేజ్ కూడా ఉంటుంది అక్కడ ఎవరు తప్పు చేశారు అందులో రికార్డ్ అయి ఉంటుంది కదా ఇదంతా జరిగి ఉండేది కాదు అంటే ఇతను ఆవేశం వల్ల కి నష్టం జరిగిందని చెప్తున్నాను అంతే తప్ప అతని మీద అతను గుంజాడు నేను చూశానని చెప్పలేను హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ యాప్ ని చేసుకోండి